తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం ప్రగతి ఆఫీస్ నందు గౌతమి వల్లి జ్ఞాపకార్థంగా టమేటా ఏజెన్సీ సెల్వి సంపూర్ణ సహకారంతో యాభై మంది పేద మహిళలకు వెజిటేబుల్ బిర్యానీ మరియు చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ గౌతమి వల్లి ఆత్మకు శాంతి కలగాలని మరిన్ని కార్యక్రమాలు ఎన్నో చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్, ప్రగతి సేవా సంస్థ ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, కార్యవర్గ సభ్యులు వాకాటి రామ్మోహన్ రావు, కేఆర్ఎం కోట వెంకటేశ్వర్లు, శ్యామ్, నక్క రామకృష్ణ, పోతిరెడ్డి పెంచలయ్య, నాగరాజు కృష్ణారెడ్డి, సంచి మునిప్రసాద్, తూపిలి యశ్వంత్, నాగేంద్ర, శ్రవణ్ తదితరులు పాల్గొన్నారు.
గౌమతి వల్లి జ్ఞాపకార్థం ఈరోజు ఇక్కడ ఒక యాభై మందికి మంచి వెజిటేబుల్ బిర్యానీ, అదేవిధంగా మంచి చీరలు ఇక్కడ అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే మా సెల్వి ఏది తలపెట్టినా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. కరోనా సమయంలో అయితే ఆయన ఎనలేని సేవలు చేశాడు, ఎంతో ఖర్చు పెట్టాడు కూడా. అదేవిధంగా ఇంచుమించు ఒక మూడు వేల మందికి బయట బస్సులను ఆపేసి ఆ రోజుల్లో మేము అందరికీ వాటర్ బాటిళ్ళు, భోజన ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, ఇలాంటివి అరటిపండు, ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా అనేక ఏరియాల్లో ఆయన కూరగాయలు బలంగా ఇవ్వటం జరిగింది. చాలా వార్డులు అయితే విలేజ్లు అయితే మా సెల్వీకి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలి. అందరూ మా ప్రగతికి, మన సెల్వీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ అమ్మ శాంతి మనశ్శాంతిగా ఉండాలని మా సెల్వి ఎప్పుడు లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ ఇయర్ కానీ ఒక మూడేళ్ల నుంచి మన ప్రగతి సేవా సంస్థలో క్రమం తప్పకుండా ఈ ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నాడు. అమ్మను మర్చిపోకుండా మంచి బిర్యానీ ఇవ్వటం అయితే, చీరలు ఇవ్వటం అయితే మాది మా ఒక సెల్వీకే దక్కిందని మనం గర్వంగా కూడా చెప్పుకోవాలి. అదేవిధంగా ఆయన దైవభక్తి కూడా ఎక్కువ మా సెల్వీకి. దైవ గుడిల్లో కూడా ఎక్కువగా మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తుంటాడు. ఆయనకి దేవుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ప్రగతి కుటుంబం కూడా మా సెల్వీకి ఆరోగ్యరీత్యా ఆనందంగా ఉండాలని, ఎందుకంటే అలాంటి వాళ్ళు ఇంకొద్దిగా డెవలప్ అయితే పది మందికి మంచి జరుగుతుందన్న ఉద్దేశంతో మా సెల్వీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ ఒక మంచి బిర్యానీ, ఈ చీరల్ని మీరు చక్కగా తీసుకొని మీరే వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇటు ఎండ కాదు వాన కాదు, ఈ కార్యక్రమాల్లో కొంత మీరందరూ కూడా కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేకపోతే ఎటు కానీ జబ్బులు ఈ ఒక నెలలో మనకు ఖచ్చితంగా జరుగుతూ వస్తుంటాయి. అందుచేతన మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకొని పని ఉంటే మాత్రమే బయట తిరిగి, ఇది రెండో సమ్మర్ లాగా అయిపోయింది మనకు. ఒక పదిహేను రోజుల నుంచి రెండో సమ్మర్ మనం మార్చి ఏప్రిల్లో ఎలాగా చూసామో ఆ పరిస్థితిని మనం ఒక పదిహేను రోజుల నుంచి రోజు చూస్తున్నాం. వర్షం ఏదో కంటి తుడుపుకి అటు వచ్చిపోయిందే కానీ దానివల్ల మనకు పెద్ద ప్రయోజనం కూడా లేదు. అందరూ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ మా ప్రగతి సేవా సంస్థని మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా సెలవుకి ప్రత్యేక అభినందనలు చెబుతూ సెలవు.
ప్రగతి సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. పెద్దలు చనిపోయినప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థంగా వాళ్ళకి అన్నదానం, వస్త్రదానం చేస్తే బాగుంటుందని చెప్పి మంచి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యుడైనటువంటి టమాటా ఏజెన్సీ అధినేత సెల్వి వారి తల్లిగారు గోమతివల్లి గారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన పేద కుటుంబానికి మంచి చీరలు, మంచి బిర్యానీ ప్యాకెట్స్ అందిస్తున్నారు. ఆవిడ ఆత్మకు శాంతి కూర్చాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సెల్వి కుటుంబానికి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా ఉండాలి.
ఫస్ట్ చెప్పాలంటే మా ప్రగతి సేవకి ఫస్ట్ దాతలందరికీ మనస్ఫూర్తిగా తలంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మా అధ్యక్షుడైన చంద్రశేఖర్ గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఆయన నడిపిస్తున్నటువంటి కార్యక్రమాలు మనస్ఫూర్తిగా అన్ని ప్రతి ఒక్కటి సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మా మార్కెట్ సెల్వి గారైన వాళ్ళ తల్లి వాళ్ళ గౌమతి వల్లి అయినటువంటి వాళ్ళ తల్లి గారు అయినటువంటి వాళ్ళ ఈరోజు సందర్భంగా మంచి బిర్యానీ యాభై మందికి శారీస్ పంచడం జరుగుతుంది. మంచి కార్యక్రమం. ప్రతి దాంట్లో కూడా ముందంజలో ఉంటాడు మా సెల్వి. అతనికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అధ్యక్షులు మాకు కల్పించిన.
మన ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న మన టమోటా ఏజెన్సీ సెల్వి గారి తల్లిగారైన గౌమతి వల్లి గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఒక యాభై మంది పేదలకు, పేద మహిళలకు ఒక పూట భోజనం, వెజిటబుల్ బిర్యానీ, దాంతోపాటు మంచి బట్టలు, ఒక చీర సప్లై ఇవ్వడం జరుగుతుంది, బహుకరించడం జరుగుతుంది. అట్లాగా మన కుటుంబ సభ్యుల్లో తలా ఒక కార్యక్రమం చేస్తే ఏ విధంగా ముందుకు పోతామో మన కుటుంబ సభ్యులు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లడం ఎలాగో ఒక్కొక్కరు వాళ్ళు చేసే కార్యక్రమాలను బట్టి ముందుకు పోతూ ఉంది. దాంతోపాటు ఇలాగ చేయడం వల్ల మన చుట్టూ ఉన్న దాతలు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాల్ని ఇంకా ఎక్కువ చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకుంటూ, అంటే ఇప్పుడు మన సంవత్సరానికి రెండు వందల యాభై కార్యక్రమాలు దాకా చేస్తున్నాము, అది కాకుండా ఇంకా కూడా మెరుగ్గా చేసే అవకాశం ఉంటుందని కోరుకుంటూ సెల్వి గారి.